నంద్యాల జిల్లా కేంద్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఉమ్మడి జిల్లాలో ఏపీపీఈటీ ఎస్ఏపిఈ అసోసియేషన్ మరియు ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న క్రీడా పోటీల నిర్వహణకు సంబంధించి సంబంధిత బాధ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్జీఎఫ్ నంద్యాల జిల్లా సెక్రటరీ శివకుమార్ మాట్లాడుతూ, గత సంవత్సరం నంద్యాలలో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో ఎనిమిది క్రీడాంశాల పోటీలను దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందని, అనేక వివాదాలతో ఆరోపణలు ఎదుర్కొన్న ఫెన్సింగ్ క్రీడా రాష్ట్ర స్థాయి పోటీలను ఎటువంటి పొరపాట్లు లేకుండా నిర్వహించామన్నారు. అలాగే వివిధ క్రీడా పోటీలలో క్రీడాకారులు నంద్యాల, కర్నూలు జిల్లాలకు బంగారు పతకాలను సాధించడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి ఈ పోటీలను నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు ఉపయుక్తమైన ఒలింపిక్ అసోసియేషన్ గుర్తించిన క్రీడలను వ్యాయామ ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని కోరారు. భవిష్యత్తులో ఉమ్మడి జిల్లాలో నిర్వహించనున్న పోటీల నిర్వహణ గురించి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు ప్రభాకర్, రవికుమార్, కర్నూలు జిల్లా ఎస్జీఎఫ్ సెక్రటరీ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ప్రతి సంవత్సరం కూడా కర్నూలులో కొన్ని గేమ్స్, నంద్యాలలో కొన్ని గేమ్స్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ జరి- నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరము మనం కర్నూలు జిల్లాలో ఏ ఏ గేమ్ నిర్వహించుకోవాలనేటువంటి విషయాన్ని మన నంద్యాల ఎస్జిఎఫ్ సెక్రటరీ శివగారితో మాట్లాడి, వారు కొన్ని, మేము కొన్ని తీసుకొని నిర్వహించుకోవడానికే ఇక్కడికి ముఖ్యంగా నేను రావడం జరిగింది. కాబట్టి ఆ విషయం కోసమే ఇక్కడికి వచ్చాను. అవన్నీ కూడా తెలుసుకొని మరి మీ అందరికి కూడా తెలియజేస్తాను. Thank you.
నమస్కారం. నా పేరు లక్ష్మయ్య. కర్నూలు జిల్లా ఏపీపీటీ ఎస్ఏపి అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఉమ్మడి జిల్లాల అసోసియేషన్ అంతా కూడా ఇక్కడ సమావేశమై, మరి ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయేటువంటి క్రీడల గురించి ఇద్దరు క్రీడా సమాఖ్య అధ్యక్షులతోని, తర్వాత ఏపీపీటీ ఎస్ఏపి అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, సంఘ సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, భవిష్యత్తులో జరగబోయేటువంటి క్రీడలు ఏ జిల్లాలో ఏ క్రీడలు నిర్వహించుకోవాలి, వాటిని ఎలా నిర్వహించుకోవాలి, ఎవరు ఎవరు బాధ్యతలు తీసుకొని చేసుకుంటూ తి- మరి క్రీడలు జరుపుకుంటూ వెళ్ళిపోతే మనకు ఇబ్బందికరంగా లేకుండా విద్యార్థులకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈనాటి సమావేశాన్ని ఇక్కడ నంద్యాల జిల్లా ఏపీపీటీ ఎస్ఏపి అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. Thank you, thank you so much.
ప్రభుత్వ విద్యార్థులు జాతీయ స్థాయి స్కూల్ గేమ్స్ నందు పాల్గొనడం జరిగింది. కాబట్టి నా ఈ విజయానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వ్యాయామ ఉపాధ్యాయునికి, వ్యాయామ ఉపాధ్యాయులకి, ప్రతి ఒక్కరికి, ఏపీపీటీఎస్ఏపీ సంఘానికి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.